గోపి.
నీకు ఏది, బీసీనా ఎస్సీనా? ఎస్సీనా? ఎస్టీ ఇస్తారా? కులం పేరేమే?
జమ్లా.
జమ్లానా? నక్కలు అంటారు అది కదా.
అదే నక్కలోళ్ళు అంటారు.
ప్రతి వృత్తికి కోతులు పట్టేవాళ్ళు.
జమ్లా ఇంటి పేరు.
అంటే రైతులు కడప పని చేసేదాన్ని బట్టి ఉంటుంది.
వీళ్ళు ఎస్టీలు అంటున్నారు, మామూలుగా బీసీ.
లేదు, బీసీ ఇస్తా ఉన్నారు. నక్కల వచ్చి బీసీ కిందకు వస్తుంది.
కాదు, కాదు.
అన్ని అడగాలి.
అన్ని ఏరియాలు కవర్ చేస్తాం.
అన్ని ఏరియాలు కవర్ చేస్తాం.
ఎమ్మెల్యేలు, ఎంపీలు.
కొత్త చేస్తుంటే పొడుగు వస్తారు. మీరు మీరే చేస్తుంటే పొడుగు వస్తారు. కొడుకులు, అత్త కొడుకులు.
దూరంగా నిలబడ్డారు సార్, సార్, దూరంగా నిలబడ్డారు సార్, అందుకే.
కింద పడితే టపాని తలకాయ పగిలిపోతే, టెంకాయ పగిలిపోతే. ఏడ ఏడ చూసినా కూడా తార్ రోడ్లు, సిమెంట్ రోడ్లు. ఆ? నువ్వు పడినావు కింద? పక్కనే లెఫ్ట్ సైడే పోతా ఉండండి. ఆ? తాగేసి డ్రైవ్ చేయబాకండి. తాగినప్పుడు ఇంట్లోనే ఉండండి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దండి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే 10,000 ఫైన్. బండి కూడా సీజ్ చేస్తారు. ఎక్కడంటే ఆడ రోడ్ల మీద కూర్చొని తాగొద్దండి. ఓపెన్ డ్రింకింగ్ ఉండకూడదు. ఆ? మెయిన్గా డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి బండి నడపొద్దండి. తాగి బండి నడిపితే ప్రాణాలు పోతాయి, ఇబ్బంది పడతారు. ఆ టైంలో మనం ఎట్లా నడుపుతున్నామో కూడా తెలియదు, బాగా ఉత్సాహంగా ఉంటుంది.
బాగా ఎక్కువ ఉండేది సార్, బాగా తగ్గినాయి. ఇక్కడ సీసీ కెమెరా అన్ని కూడా కొంచెం జాగ్రత్త పెట్టించుకుంటే.
జాగ్రత్త పెట్టించి మాకు పేర్లు చెప్పండి.
అలాగే, అలాగే సార్.
ఎవరా? దీంట్లో కూడా లోతుగా సెర్చ్ చేయండి.
10 సంవత్సరాలు.
శుభోదయం. మన నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం అజితా వేజెండ్ల వారి ఆదేశాల ప్రకారం మన Kavali town, Kavali rural police station limits Budangunta కాలనీలో ఈరోజు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఎక్కువగా బుడంగుంట కాలనీలో దాదాపు ఒక 7 వీధులు దాకా ఉన్నాయి. ఎక్కువ లేబరు, అన్ని రకాల కులాల వాళ్ళు, చిన్న చిన్నగా పనులు చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉంటారు. ఇక్కడ ఏమన్నా అఫెన్సుల పాడు ఎక్కువ గొడవలు జరుగుతుంటాయనే ఉద్దేశంతో వచ్చి మొత్తం ఇళ్ళనన్నీ కూడా మా సిఐలు, 1 town CI, 2 town CI, rural CI, మా ఎస్ఐలు అందరూ కూడా కలిసి ఈరోజు ఉదయం 5 గంటల నుంచి 7:30 దాకా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎవరిని కూడా బయట పోనీయకుండా పార్టీలుగా ఏర్పాటు చేసుకొని మొత్తం 6 పార్టీలు ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా 50 టూ వీలర్సు, 4 ఆటోలు కూడా మేము సీజ్ చేసాము. ఆ టూ వీలర్స్కి తగిన డాక్యుమెంట్స్ ఏం లేవు, వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఏం లేవు, ఆటోలు కూడా డాక్యుమెంట్స్ లేవు. వీటిని కూడా సీజ్ చేయడం జరుగుతుంది. కొత్త వ్యక్తుల కోసం కూడా మన వాళ్ళంతా కూడా సెర్చ్ చేసాము. కొత్త వ్యక్తులు మాకు ఎవరు కనబడలేదు, అంతా ఇక్కడ లోకల్గా ఉండేవాళ్ళు ఉండరు. అదే రకంగా గంజాయి కానీ, ఇంకేమన్నా మాదక ద్రవ్యాలు కానీ, నాటు సారాయి కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటాయని కూడా, మాదక ద్రవ్యాలు ఇట్లాంటివంతా కూడా ఎవరు సేవించకూడదు. అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇట్లా ఇవంతా కూడా లోకల్గా పబ్లిక్తో మాట్లాడి వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ ఏమున్నాయో కనుక్కోవడం జరిగింది. ఈ సందర్భంగా నైట్ టైం కొంతమంది బైకులు వేసుకొచ్చి కొంచెం అల్లరి చేస్తుంటారు ఇక్కడ అని చెప్పారు. మా ఎస్ఐ, మా సిఐలు నైట్ ఎక్కువగా ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేసి అలాంటి ప్రాబ్లమ్స్ రానికుండా కాలనీ వాసులకి చేయాలని ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. శ్రీధర్ డీఎస్పీ కావలి.